రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టినరోజును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇది డిసెంబర్ మాసంలో మనమందరం కూడా క్రిస్మస్ సందేశాలను మనం వింటూ ఉన్నాం. క్రిస్మస్ అనగా సంతోషమని, సమాధానము అని, మరి దేవుడు మనకై పుట్టిన ఒక రోజు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైనటువంటి వార్త అని దేవుని వాక్య గ్రంథంలో రాయబడి ఉంది. కనుక మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉన్నారు అని, మరి ఆనందంగా ఉండాలి అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించారు. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ప్రభు జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించు వారమై మనము ఉండాలి. కనుక క్రిస్మస్ అంటే ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైనటువంటి వార్త. శుభవార్త అంటే మంచి వార్త. శుభవార్త అంటే మంచి వార్త. ఎన్నో వార్తలు ఈ భూమి మీద మనకు ఉండవచ్చును, కానీ అవి కొన్ని బాధించే వార్తలు ఉండొచ్చు, కొన్ని ప్రాణం నొప్పించే వార్తలు ఉండొచ్చు, కొన్ని హృదయాన్ని కదిలించే వార్తలు ఉండవచ్చు. మనం కొన్ని వార్తలు వినకూడని వార్తలు కూడా మనం ఉండవచ్చునేమో, కానీ ఈ వార్త మాత్రం ప్రజలందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని వాక్య గ్రంథంలో రాయబడి ఉంది. కనుక మనమందరం కూడా సంతోషంగా ఉండాలి. అమ్మ, మీరంతా సంతోషంగా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినందుకు గాను మనమందరూ సంతోషించాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి అందరికీ కూడా క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. మీరు, మీ పిల్లలు, మీ భార్య పిల్లలు, మీ భర్తలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఆయనను మహిమపరచువారై ఉండాలి ఈ సందర్భంగా అని మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్య గ్రంథంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, లూకాసువార్త 2వ అధ్యాయం మనం ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా మాట్లాడుకున్నాం ఈ మాటలు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం మహా సంతోషకరమైనటువంటి వార్త అని 10వ వచనం 2:10లో మనకు రాయబడినటువంటి మాట ఏంటంటే, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి వార్త అదేంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు పుట్టి ఉన్నాడమ్మా? అందరి కొరకు, మనందరి కొరకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. దేంట్లో నుంచి మనల్ని రక్షిస్తాడు? అగ్నిలో నుంచి మనల్ని రక్షిస్తాడు. పాపములో నుంచి దేవుడు మనల్ని రక్షిస్తాడు అని రాయబడింది. చీకటిలో నుంచి మనల్ని రక్షిస్తాడు అని రాయబడి ఉంది. బంధింపబడినటువంటి మన జీవితాలలో నుంచి మనల్ని రక్షిస్తాడు అని వ్రాయబడి ఉన్నది. దొంగ ఊబిలో నుంచి మనల్ని రక్షిస్తాడు అని వ్రాయబడి ఉంది. చీకటిలో ఉన్న వారికి గొప్ప వెలుగు, గొప్ప వెలుగు. పాపముతో నిండినటువంటి ఈ లోకాన్ని రక్షించడానికి లోకనాథుడైనటువంటి వాడు నిత్యము వేల కొల దూతల చేతను శరేబుల కెరేబుల మధ్య పొగడబడుతున్నటువంటి ఆ మహానుభావుడు, ఎవరూ సమీపించలేని తేజస్సులో అమరత్వం కలిగినటువంటి గొప్ప దేవుడు మన సమీపమునకు ఆయన దిగి వచ్చినాడు. దేవుడే మన దగ్గరికి దిగి వచ్చినాడంటే ఇది సంతోషకరమైనటువంటి వార్త కాదంటారా? ఇది మహా సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు రాకపోతే నీకు రక్షణ లేదు. ఆయన శిలువ మరణము ద్వారా నీకు రక్షణ వచ్చింది, ఆనందం వచ్చింది. మన బాధలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి. ఇవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి బాధలన్నీ కూడా గతించిపోతాయి. కొన్నాళ్ళు బాధ, కొన్నాళ్ళు సంతోషము, కొన్నాళ్ళు వేదన, కొన్నాళ్ళు కన్నీళ్ళు, ఇవన్నీ కూడా మరికొన్నాళ్ళు గతించిపోతాయి. ఇవన్నీ కూడా మరణం వరకును కూడా వెంట వస్తాయి, కానీ తర్వాత వెంటన రానే రావు. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తే ఈ రక్షణ నీతో పాటు నువ్వు వెళ్ళే ఆ దేవుని రాజ్యానికి నీకు మార్గాన్ని చూపిస్తుంది. అందుకనే ఆయన రక్షకుడు, లోకరక్షకుడు.
అందుకని భూమి మీద కూడా సమాధానం ఎవరికంటే తన నమ్మిన వారికి ఆయన సమాధానము అనుగ్రహించువాడై ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆ మాటలు మనకు రాయబడ్డాయి 13వ వచనంలో ఈ విధంగా: వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రము, దేవునికి స్తోత్రము చేయుచుండెను అని వ్రాయబడి ఉన్నది. ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు భూమి పైన సమాధానము. మనము దేవునికి ఇష్టమైనటువంటి మనుష్యులమైతే దేవుడు మనకు సమాధానమును అనుగ్రహించువాడై ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. అయితే లోకం ఇచ్చినట్లుగా కాదు నా సమాధానం అని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు. మన హృదయానికి ఒక సమాధానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. లోకం ఇచ్చినట్టు శాంతి కాదు, లోకం ఇచ్చినటువంటి సమాధానమును కాదు. దేవుడు మన శ్రమలలో కూడా మనకు సమాధానం అనుగ్రహించువాడై ఉన్నాడు. బాధలలో కూడా మనకు సమాధానం అనుగ్రహించువాడై ఉన్నాడు అని మనం గుర్తించుకోవాలి. అందుకనే ఆయన శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి ఆయన సహాయము చేయువాడై ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న వారికి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో అవమానాలు వచ్చాయి, నిజమే. అయితే వాటిలో నుంచి విడిపించడానికి ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు అని మనం గుర్తుంచుకోవాలి. చెరలో ఉన్న వారిని విడిపించుటకును, గుడ్డివారికి చూపును ఇవ్వడానికి, బంధింపబడిన వారిని విడుదలను కలుగజేయుటకు ఆయన వచ్చి ఉన్నాడు అని యెషయా గ్రంథం 61వ అధ్యాయంను, లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలోను రాయబడి ఉన్నది. నలిగిన వారిని విడిపించడానికి కూడా ఆయన వచ్చి ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ఈ క్రిస్మస్ అనగా సంతోషకరమైనటువంటి దినం. మనకెన్నో బాధలు ఉండవచ్చు, ఎన్నో సమస్యలు ఉండవచ్చును, కానీ నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనం పొందువారమై ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఎన్నో బాధలను భరించడానికి ఆయన ఈ భూమి మీద జన్మించినాడు అని మనం గుర్తుంచుకోవాలి. నిన్ను నన్ను కాపాడు నిమిత్తం ఆయన రక్షకుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం అది ఒక వింత ఆశ్చర్యం. ఈ ప్రపంచంలోనే ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఒక వింత. అదేమిటంటే తెలుసా? ఒక కన్యక గర్భవతి అయింది. ఇది సాధ్యమా? ఇది సాధ్యమా? ప్రపంచంలోనే ఇది సాధ్యం కానటువంటి విషయం, సాధ్యం కానటువంటి విషయం.
ఒక కన్యక గర్భవతి అయింది, కన్యక గర్భమును ధరించింది, దేవునికి స్థలం ఇచ్చింది ఆ స్త్రీ. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి వింత, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించాలని ఇష్టపడి ఆ యొక్క గ్రామమందు, నేడు రక్షకుడు దావీదు పట్టణమందు మన కొరకు పుట్టడానికి ఆయన ఇష్టపడ్డారు. కనుక మనము ఉత్సహించాలి, ఆనందించాలి. గంతులు వేసే ఈ యొక్క పండగ సందర్భాలను మనము ఘనంగా జరిగించుకోవాలి. కానీ ఏమాత్రమును కూడా దుఃఖం పడనే పడకూడదు. ఆనందించుడు, మరలా చెప్పుచున్నాను, ఆనందించుడు, ప్రభు యందు ఆనందించుడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇదిగో చూడండి, ఏ విధంగా ఆరాధన చేయాలంటే మొదటి ఆరాధన మనకు కనిపిస్తుంది 13వ వచనంలో. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా అనే మాట రాయబడి ఉంది. పరలోక సైన్య సమూహము ఈ భూమి మీదకి దిగి వచ్చింది. ఎందుకు ఈ భూమి మీదకి పరలోక సైన్య సమూహము దూతలతో కూడా అన్నీ కూడా ఎందుకు వచ్చినాయి? దేవుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చాయి. ఎవరున్నారు ఇక్కడ ఈ భూమి మీద? ఎవరున్నారమ్మా ఈ భూమి మీద? ఎవరు పుట్టారు ఈ భూమి మీద? దేవుడే పుట్టాడు. కనుక దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ దేవదూతలు ఏం చేయాలి? ఆరాధన చేయాలి. దేవుడు ఇక్కడ ఉంటే దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. ఇది దేవుని మందిరం, ప్రభు ఉండే స్థలం. కాబట్టి మనము ఆరాధన చేయువారమై ఉండాలి. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద పుట్టక మునుపు ఆయన పరలోకములో ఉన్నాడు. అక్కడ ఏం జరిగింది అంటే నిత్యము ఆయన స్తుతి పొందుకునే దేవుడుగా ఆయన ఉన్నాడు. కనుక నిత్యము వేల కొల దూతల చేతను, పెద్దల చేతను, సెరాపుల కెరూబుల మధ్య ఆయన పొగడబడుచున్నటువంటి దేవుడు ఏ విధంగా తెలుసా? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దూతలతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు, వందనం. ఈ విధంగా ప్రభు పరలోకమందు ఆరాధింపబడుతూ ఉన్నాడు. నిత్యము నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని ఆయన గాన ప్రతిగానముల చేత ఆరాధింపబడుచున్నటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్.
గొప్ప దేవుడు, నిత్యము ఆరాధింపబడుతున్నటువంటి వాడు, నిత్యము స్తుతించబడుతున్నటువంటి వాడు మానవులను చూచి ఆయన ఏం చేశాడంటే తన్ను తానుగా తగ్గించుకున్నాడు. తన్ను తానుగా తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. రిక్తునిగా అంటే ఎంత రిక్తునిగా అంటే మానవుని వలె ఆయన జన్మించగలిగినాడు. చూడండి ఎంత ప్రేమ దేవునికి మన పైన ఉన్నటువంటి ఎంత ప్రేమ చూడండి. కేవలం నువ్వు తన స్వరూపమందు ఉన్న పోలిక చొప్పునను బట్టి, తన రూపము నీ యందు ఉంచుటను బట్టి, తన ఆత్మ నీలో ఉండటిని బట్టి దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడంటే ఆకాశ మహాకాశములు పట్టజాలనేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఏం నరుడును కూడా సమీపించలేనటువంటి ఆ చోటులో ఉన్నటువంటి ఆ దేవుడు నీ దగ్గరకు దిగి వచ్చాడు, నీ చెంతకు దిగి వచ్చాడు. ఈ భూమిపై దిగి రావడానికి అయినటువంటి కారణం ఏమిటంటే చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగునివ్వడానికి ఆయన దిగి వచ్చినాడు అని వ్రాయబడి ఉన్నది. చీకటిలో ఉండే ప్రజలకు వెలుగు ఇవ్వడానికి, వెలిగించబడిన వారం మనము ప్రచురము చేయడానికి ఏర్పరచబడినటువంటి వారమై రాజులైన యాజక సమూహముగా దేవుడు నిన్ను నన్ను కలుగజేశాడు అని మనము మరిచిపోకుండా ఆయనను ఆరాధించాలి. కాబట్టి దేవదూతలు ఆరాధించాయి. ఎలాంటి దేవదూతలు అంటే దేవుని చెంత ఉండే దేవదూతలు. ఆ దూతతో కూడా పరలోక సైన్య సమూహము పరలోకము దిగి వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రిస్మస్ అనగా ఆనందం, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అలాగనే వారు స్తుతించారు, అలాగనే ప్రచురము కూడా చేసినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఏంటంటే దేవునికి స్తోత్రము చేయుచుండెను, ఆ దూతలు ఆయనను స్తుతించినట్లుగా మనకు తెలియజేస్తుంది. 16 వచనంలో ఈ విధంగా రాయబడింది. 15 వచనంలో బెత్లెహేమునకు వెళ్ళి చూతుము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడినటువంటి మాటలను ప్రచురము చేసిరి. వారు వెళ్ళారు, చూచారు. చూచిన తర్వాత ఏం చేశారమ్మా? ప్రచురము చేశారు. ప్రభుని ఆరాధించారు, ఘనపరిచారు, సంతోషించారు. మనమును కూడా దేవుని